Please live start in first mode.
Hello. ఈ యొక్క 6-6 పళ్ళ విభాగానికి మొత్తము ఐదు బహుమతులు నిర్ణయించడం జరిగిందండి. మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, రెండో బహుమతిగా 30,000 రూపాయలు, మూడో బహుమతిగా 20,000 రూపాయలు, నాలుగో బహుమతిగా గొలుసు, గొలుసు అంటే గొలుసు. నాలుగో బహుమతిగా 10,000 రూపాయలు, ఐదో బహుమతిగా 5,000 రూపాయలు.
Power bank.
Zoom తీయకపోతే పలిగిపోతుంది. ఇలా పలిగిపోతలేదారా?
ఇదేంది భజన ఫోటోలు కాదు, సింపుల్ పెట్టుకుంది నేనైతే. ఇది ఎద్దుల ఫోటో.
అరే, ఆ మంచి జూమ్ చేస్తాను.
ఫోటో చెప్పు.
అలాంటి జూమ్ చేస్తాను.
గప్ప మాట్లాడాలి.
ఆ ఫోన్ లేకుండా పోయాడు.
ఏంది?
అదే.
అబ్బా, అటు అనిపోతున్నా అవన్నీ కాడు.
అదే ఈ నుంచి అక్కడ వెయ్యడా అది.
తీపాడు.
హలో, ఇప్పుడు కోటలో లాగుతున్నటువంటి జత డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు వేమారెడ్డి గారు, మన్నాపురం గ్రామం, ధరూరు మండలం, గద్వాల జిల్లా. ఆ యొక్క రైట్ సైడ్ వెళుతున్నటువంటి గిత్తండి. లెఫ్ట్ సైడ్ గిత్తనేమో మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి రౌండ్ చింత పడరేగింది, రంగా రంగా ఉంది.
జరుగు, కొంచెం జరుగు. ఏదో ఒక
కుడివైపులా లాగుతున్న గిత్తనేమో వేమారెడ్డి గారు, మన్నాపురం గ్రామం, ధరూరు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా అండి. ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో గౌరవనీయులు సహదేవుడు గారు, గుడ్డెమదొడ్డి గ్రామం, ధరూరు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాసుల జతండి ఇది.
మన ఎట్టు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 46 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 6 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సహదేవుడు గారు, కమాండర్ వేమారెడ్డి.
నెక్స్ట్ వస్తాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్లో 35 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు వేమారెడ్డి గారు, మండాపురం గ్రామం, ధరూరు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా కమాండ్. సహదేవుడు గారు, గూడెందండి గ్రామం, ధరూరు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ జత.
కుడివైపు లాగుతున్న గిత్తనేమో మన్నాపురం గ్రామానికి చెందినటువంటి గిత్తండి.
ఉండాలి ఉండాలి.
ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో గూడెమిదొడ్డి గ్రామానికి చెందినటువంటి గిత్తండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో 2 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో 55 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
మనది కూడా వచ్చేది అట్లే వచ్చేది. ఊరు నుంచి ఉడిపోయి
గౌరవనీయులు వేమారెడ్డి గారు, కమాండో సహాదేవుడు గారు. మీ నుంచి స్పందన, వీధుల్లో కేకలు, చప్పట్లు. ఆ తదుపరి డ్రాలో 10వ నెంబర్ అయినటువంటి కురుమూర్తి స్వామి ఆశీస్సులతో బెక్కనపల్లి విజయలక్ష్మి గారు, నర్వ మండలం, నారాయణపేట జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది పని చేయరా? అది పని చేసి కింద ఉంది. కింద.
హలో. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో 34 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో 34 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు.
ఎవరు రాసినాడా? ఎవరు రాసినారా?
ఏంది?
ఎవరు రాసినారా? వచ్చినారా? మీ చెల్లి ఇక్కడ.
ఆహాహాహా.
మెసేజ్ అప్డేట్ కనబడుతుంది కదా, దాని తెలుసు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో 39 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు ఎనిమిదవ రౌండ్లో. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జతండి గౌరవనీయులు వేమారెడ్డి గారు, మన్నాపురం గ్రామం, ధరూరు మండలం, గద్వాల జిల్లా కమాండ్. సాయినాథ్ గారు, గూడెంగడ్డి గ్రామం, ధరూరు మండలం, గద్వాల జిల్లా వాస్తవాల జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి, లేట్ చేయాలో. మీరు వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
వేసులేస్తున్నాడు.
సమయము 5 నిమిషాలు ఉన్నది.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 7వ రౌండ్లో 39 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి 7వ రౌండ్లో 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. సమయము 4 నిమిషాలు ఉన్నది. మీరు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. మీరు 4వ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి, మరలా ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 285 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. డ్రాలో తదుపరి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ చివరికి వెళ్లి ఇటు తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి సమయము 3 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి 8వ రౌండ్లో నిమిషము 51 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు వేమారెడ్డి కమాండో సహదేవుడు. మీరు 4వ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 285 అడుగుల దూరాన్ని లాగాల. సమయము 2 నిమిషాలు ఉన్నది.
దేనికి చేసాను?
జర్ర కాదు.
ఆఖరి సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క చేయ, ఒక్క చేయ. కర్ర, కర్ర తీసుకురా. 40 సెకండ్లు. కర్ర తీసుకురా. ఆఖరి 30 సెకండ్లు. 20 సెకండ్లు.
బంద్ చేయి. ఆట ఒక బంద్ చేసి బంద్ చేయి.